హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
చూడండి, నేనైతే
నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను.
మైదా పిండి,
మరి ఈరోజు అయితే నేను
వంట సోడా, సాల్టు, జీలకర్ర, పెరుగు.
మా పిల్ల అయితే బోండాలు అయితే అడిగిందనమాట. మా ఊరు సైడ్ బోండాలు అంటారు, అంటే మైసూర్ బోండాలు అనమాట. చూడండి, ఇప్పుడైతే అవి ట్రై చేస్తున్నాను అనమాట. నేను చాలాసార్లు వేసాను కానీ చాలా చిన్న చిన్నవి వేసాను. ఇప్పుడైతే ఫస్ట్ సారి పెద్ద సైజుగా వేద్దామని ట్రై చేశాను అనమాట.
మైదా పిండి తీసుకున్నాను.
చూడండి, ముందుగా అయితే పెరుగు తీసుకుంటున్నాను నేను. మనం ఏదన్నా ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు ఎక్కువగా తీసుకొని మనం వేస్ట్ చేసే కన్నా కూడా కొంచెంగా తీసుకొని ట్రై చేస్తే అది బాగా కుదిరినప్పుడు ఎక్కువగా వండుకోవటానికి అవకాశం ఉండిద్ది అనమాట. స్టార్టింగ్లోనే మరి కొంచెం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి ఆ ఖర్చు అనేది వేస్ట్ కాకుండా ఉండిద్ది. చూడండి, పెరుగు తర్వాత అయితే నేను ఉప్పు అలాగే వంట సోడా ఇవి వేసాను, అలాగే జీలకర్ర కూడా వేసాను అనమాట. వేసి బాగా కలుపుతున్నాను, గడ్డలు గడ్డలుగా లేకుండా పెరుగు ఇలా బాగా కలుపుతున్నాను అనమాట. తక్కువే తీసుకున్నాను పెరుగు, అంటే పిండిని బట్టి అనమాట. ఒక కప్పుకు పెరుగు తీసుకున్నాను, అంటే రెండు ప్లేట్లు బోండాలకి అయితే వస్తుంది అనమాట. అందుకని కొంచెం తీసుకున్నాను నేను. చూడండి ఎలాగా ఉందో, గడ్డలు అనేవి లేవు. ఇప్పుడైతే నేను మైదాపిండి అయితే తీసుకున్నాను. మైదాపిండి కాకపోయినా గోధుమ పిండి కూడా మనం వాడుకోవచ్చు అనమాట. నేనైతే మైదాపిండి తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి పిండిలో మనం. మరీ ఎక్కువగా పలసగా కాకుండా కొంచెం దగ్గరకు వచ్చేటట్లుగా మనం నూనెలో వేసేటప్పుడు మనం ఉండకి రావాలన్నమాట. పిండి కలిపిన పిండి అట్లా కలుపుకోవాలి, చూసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఉండలనేవి లేకుండా ఉంటే మనం వేసేటప్పుడు నూనెలో ఎలాంటి ఇబ్బందిగా ఉండదన్నమాట. నాకైతే చాలా చాలాసార్లు అట్లా వేయాలంటే భయం వేసేదండి ఫస్ట్ టైం అయితే. ఇప్పటికి రెండు మూడు సార్లు వేసాను కాబట్టి కొంచెం ధైర్యంగా వచ్చింది నాకు, అందుకే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఈసారి ఎలా వస్తాయేమో చూడాలి. చూడండి, అట్లా కలిపిన వెంటనే చూపిస్తున్నాను కండి, అట్లా వెంటనే మాత్రం వేయకండి. ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాతే మళ్ళీ మనం ఇలా ఆయిల్ అనేది వేసుకోవాలి. వీడియో వెంటనే స్టార్ట్లో ఉందని మాత్రం అనుకోకండి, కొంచెంసేపు అయితే అలా పక్కన ఉంచేసుకున్న తర్వాతే నేను ఇలా వేసాను చూడండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేయాలి. నేనైతే ఆయిల్ వేడి కాకముందుగానే వేసాను కాబట్టి అనేకమైన వే షేపుల్లో వచ్చినాయి అనమాట బోండాలు అనేవి. బోండాలంటే రౌండ్గానే వస్తాయి కానీ నాకైతే కొంచెం కుదరలేదని అనుకుంటున్నాను. అంటే వాటి షేప్ మారిపోయిందేమో కానీ టేస్ట్ మాత్రం సేమ్ అలాగే ఉందండి. అంటే మనం కలిపే పద్ధతి ప్రకారంగా టేస్ట్ మారదు, కాకపోతే ఏంటంటే రౌండ్గా రాకుండా కొన్ని కొన్ని షేపులు మారిపోయినాయి అనమాట. ఏమీ అనుకోవద్దు మీరు, ఇలా ట్రై చేశానన్నమాట అండి. చూడండి చక్కగా ఎర్రగా వేగిని, వేడిగా తినేటప్పుడు అయితే కరకరలా ఆడిపోయినాయి. కొంచెం చల్లారిన తర్వాత అయితే అంత కరకరలాడటం అనేది కొంచెం ఆగిద్ది అనమాట. మనం వేడిగా తింటే చాలా సూపర్గా ఉండిద్ది. నేను అందులోకైతే అల్లం చట్నీ అయితే చేయమన్నారు మా ఆయన గారు. శనగ చట్నీ వద్దు, నాకు అల్లం చట్నీ చేయమంటే పచ్చిమిరకాయలు, చిన్న బెల్లం ముక్క, అల్లం ముక్క వీటితో అయితే నేను చట్నీ చేసేసాను ముందుగానే. మా ఆయన గారు చెరువు నుంచి వచ్చేసరికి నేనైతే అట్లా వేడివేడిగా చేసి పెట్టేసాను అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేశానండి, చేస్తే కుదరలేదు ఇది. అది కూడా మీకు దాయకుండా నేను ఉన్నది ఉన్నట్టుగా చూపించేస్తున్నాను చూడండి. కుదరలేదు, ట్రై చేశాను అనమాట. గంటలో అన్న అట్లా వేస్తే రౌండ్గా బాల్స్ లాగా వస్తాయని చూశాను. మరి మరి ఎందులో తేడా వచ్చిందో తెలియదు కానీ నాకైతే కుదరలేదు. ఒక గంట తీసేసి పక్కన పెట్టేశాను. అందులో ఉన్న పిండి పిండి మాత్రం విడిగా వేసేసాను అనమాట. చిన్న చిన్న పునుగులు అయితే చక్క రౌండ్గా కుదిరినాయి కానీ ఇవి పెద్దవి వేయాలంటే కొంచెం నాకు చాలా కష్టం అనిపించింది. మొత్తానికి ఎలాగోలా ట్రై చేశానండి. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా కష్టపడి తీస్తున్నాను, ఓకేనండి. మన సబ్స్క్రైబర్లు అసలు ఎవరు కూడా లైక్ చేయట్లేదేమో అనుకుంటున్నాను నేను. వీడియోలు నచ్చట్లేదేమో. ఒకవేళ నా వీడియోలో ఏమైనా పొరపాటు ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు కుదరట్లేదనో లేకపోతే ఇది ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారనో ఏదన్నా ఉంటే చెప్పండి, నేను మార్చుకుంటాను, మంచిగా చేయటానికి ట్రై చేస్తాను, ఓకేనండి. ఇక చూడండి మా ఆయనగారు అయితే వచ్చేసారు, ఆయనకైతే పెట్టాను అనమాట.
ఎల్లు రెండున్నర అవుతుంది.
తినేసి
అల్లం చట్నీతో తింటున్నారు. చాలా సూపర్గా ఉందన్నారు. మనం ఎలాగ వండినా సరే వాళ్ళు తినే తిని బాగుంది అంటే చాలండి, ఎంత కష్టమైనా మర్చిపోతాం. ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా చాలా ఫేస్ చేస్తారనమాట.
అల్లం చట్నీ
బాగోలేదంటే చాలా బాధపడతారని చెప్పేసి ఎలాగున్నా తింటారు. కానీ మా ఆయన గారు అందుట్లో మాత్రం నెంబర్ వన్ అండి. చక్కగా ఉంటే బాగుంటే బాగుంది అని చెప్తారు, లేదంటే కొంచెం వే వేరేలాగా ఉన్నాయి అని చెప్తారనమాట.
పంటికి.